హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో పిజ్జాని ఇంట్లోనే సులభంగా మరియు రుచిగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పిజ్జా అంటే ఇష్టమున్న వాళ్ళు మీరే స్వయంగా చేసుకుంటారండి. ఈ వీడియోని చూసిన తర్వాత నేను చెప్పిన కొన్ని టిప్స్ను ఫాలో అయితే సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పిజ్జాని. ఈ పిజ్జా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేశానండి. గోధుమ పిండి అనేది సాఫ్ట్గా పిండి అనేది పొంగుతూ ఉండాలి. ఈ విధంగా గోధుమ పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిజ్జాని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని జల్లెడ పట్టి డస్ట్ అయితే ఏం లేకుండా చూసుకొని వేసుకోవాలండి. తర్వాత ఈ గోధుమ పిండిలోకి వన్ టీ స్పూన్ చక్కెరని వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. నేను ఈ ప్రాసెస్ ఈ విధంగా చేస్తున్నానండి. లేదంటే పిజ్జాని ప్రిపేర్ చేయడానికి ఇంకో ప్రాసెస్ కూడా ఉంటుంది. ఒక గిన్నెని తీసుకొని అందులోకి కొంచెం వేడి నీళ్ళు నీళ్ళని తీసుకొని వన్ టీ స్పూన్ షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఈస్ట్ని అయితే వేసుకుంటానండి. ఈస్ట్ వేసుకోవడం వలన గోధుమ పిండిలో వేసిన ఈస్ట్ యాక్టివేట్ అయ్యి పొంగడం స్టార్ట్ అవుతుంది. సో అది అవైలబుల్గా లేదు, నేను అందుకోసం బేకింగ్ పౌడర్ని వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ వేయడం వల్ల కూడా గోధుమ పిండి అనేది సాఫ్ట్గా పొంగటం వస్తుంది. సో పిజ్జా టేస్ట్ అనేది తప్పకుండా వస్తుందండి, అదేం లేదు. ఈ విధంగా కూడా మీరు పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిజ్జాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పిజ్జా కోసం మైదా పిండిని కూడా మీరు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఈ పిజ్జా కోసం నేను రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకున్నాను కదా. మీ ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉంటే మీరు ఇంకొంచెం కప్పు గోధుమ పిండిని వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ వాటర్ని సరిపోకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత మనం ముద్దలా ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా సాఫ్ట్ పిండి అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి ముద్దను తీసుకొని మీకు వీలైనంత వరకు మెత్తగా ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. మనం పిజ్జా చేసుకోవడానికి మెయిన్ టిప్ ఏంటంటే ఈ గోధుమ పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. మనం ఎంత సాఫ్ట్గా చేసామంటే మనం పిజ్జా అనేది అంత టేస్టీగాను వస్తుంది.
లాస్ట్లో కొంచెం వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఈ గోధుమ పిండి పైన ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత చూసారంటే గోధుమ పిండి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యారంటే చాలండి, మనం ఈజీగా ఈ పిజ్జాని బేక్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ గోధుమ పిండి పైన మూత తీసి చూసేయండి. చూసారు కదా, ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. మనం బేకింగ్ పౌడర్ వేయడం వలన గోధుమ పిండి పిండి యాక్టివేట్ అయ్యి పొంగింది. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. తర్వాత మీరు ఈ ప్రాసెస్ చేయడానికి ముందుగా మనం చపాతీని ఇంట్లో ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా ముందుగా కొంచెం గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత మనం కలిపెట్టుకున్న గోధుమ పిండి ముద్దని తీసుకొని పిండి ముద్దను రెండు ఈక్వల్గా పార్ట్స్గా డివైడ్ చేసుకొని నేను చేసిన ఈ పిండి ముద్దను రెండు పిజ్జాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఇంట్లో ఎక్కువ మంది అయితే ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ పిండి మొత్తాన్ని వేసుకొని రెండు ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనం చపాతీకి ఏ విధంగా అయితే చపాతీ పిండిని ఈ విధంగా చేసుకొని స్ప్రెడ్ చేసుకుంటామో ఆ విధంగా చపాతీని ఈ విధంగా చపాతీని రోల్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. ఈ చపాతీ పిండి కొంచెం మందంగా ఉండాలండి. మనం లాస్ట్గా పిజ్జా బేస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేయండి. ఇలా ఎండింగ్ ఈ విధంగా చేశారండి, పిజ్జా షేప్ అనేది వస్తుంది. తర్వాత మీరు ఆ పిజ్జాని ఏ ఏ ప్లేట్లోకి అయితే చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్లోకి ముందుగా వన్ టేబుల్ స్పూన్ నూనె లేదా బటర్ని కూడా ప్లేట్లో వేసి స్ప్రెడ్ చేయండి. తర్వాత పిజ్జా బేస్కి చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా వే వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా ఒక పిజ్జా సాస్ని వేసుకుందాము. ఈ పిజ్జా సాస్ వేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుందండి. మీ దగ్గర పిజ్జా సాస్ లేదు అనుకుంటే one teaspoon red red chilli sauce and tomato sauce వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత red chilli sauce one teaspoon వేసుకొని ముందుగా ఎలా స్ప్రెడ్ చేసుకున్నామో ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసే ముందు పిజ్జా బేస్కి పైన కొంచెం ఆయిల్ను కూడా వేసుకోండి, చాలా త్వరగా బేక్ అవుతుంది. తర్వాత చీజ్ని కూడా వేసుకోవాలండి. చీజ్ అంతా కూడా ఈ పిజ్జా బేస్కి బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చీజ్ వేయడం వలన పిజ్జాకి చాలా టేస్ట్ ఉంటుందండి. చీజ్ ఈ పిజ్జాకి చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత చీజ్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మీ దగ్గర ఉండే అవైలబుల్గా కూరగాయలన్నీ క్యాప్సికము, ఆనియన్, టమాటో ఈ విధంగా ఒకటి ఒకటి ఇలా పెట్టుకోవాలండి. మీ దగ్గర ఇంకా కార్న్ఫ్లోర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మీకు ఇష్టమైనవి కూడా క్యాబేజీ అలాగా ఈ విధంగా కూరగాయలతో అంతా స్ప్రెడ్ చేసుకున్నాక తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాక ఆర్గనో ఫ్లేక్స్ కూడా వన్ టీ స్పూన్ ఉంటే వేసుకోండి. తర్వాత one teaspoon pepper powder కూడా వేసుకోండి. తర్వాత లాస్ట్లో చీజ్ని కూడా ఇక్కడ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చీజ్ ఎక్కువగా ఉంటేనే పిజ్జాకి ఆ లుక్ అనేది ఉంటుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా లాస్ట్లో గ్రేట్ చేసుకున్న చీజ్ అంతా వేసుకున్నాక మనం బేక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఉండే కడాయిని లేదా కుక్కర్ని అయితే పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని స్టాండ్ లేదా ఇలా ఒక బౌల్ని కూడా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు హీట్ చేసుకోండి.
థిక్‌గా
ఇలా హీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిజ్జాని ఇందులోకి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేశారంటే పిజ్జా బాగా బేక్ అవుతుందండి.
మీ దగ్గర
దగ్గర ఓవెన్ ఉంది అనుకుంటే ఓవెన్లో పెట్టేసి పిజ్జాని కుక్ చేసుకోవచ్చండి. ట్వంటీ మినిట్స్ తర్వాత కడాయి పైన మూత తీసేసి చూసారంటే పిజ్జా అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా పిజ్జాని బేక్ చేసుకోవాలి మనము. చూసారు కదా, ఇంట్లోనే ఎంత సులభంగా ఈజీగా పిజ్జాని ప్రిపేర్ చేసామో చూస్తుంటే నోరూరిపోతుంది కదా అండి. మీరు కూడా ఒకసారి ఈ పిజ్జాని తయారు చేయండి ఈజీగా. తరువాత ఈ పిజ్జాని కడాయిలో నుంచి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తిన్నారంటే ఈ పిజ్జా టేస్ట్ అనేది మీకు అప్పుడే తెలుస్తుందండి.
సో
ఇంతేనండి ఈ పిజ్జాని ప్రిపేర్ చేయడం. మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి friends.
thank you all అందరికీ.
అందరికీ.